హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా సెకండ్ సాటర్డే మార్నింగ్ అనమాట. ఇంకా రెడ్డికి స్కూల్ లేదు కదా, పొద్దున్నే అయితే నాకు కార్తీక ఎలా అయిందాన తొందరగా పూజ అయితే ఎర్లీ మార్నింగ్ చేసేసుకుంటున్నాను అనమాట. స్కూల్ ఉన్నా లేకపోయినా పొద్దున్నే లేస్తాను, ఇంకా పూజ చేయాలి కదా, స్కూల్తో పని లేదనమాట. ఈ నెల మొత్తం చేయాల్సిందే. అందుకనేసి నేను తొందరగా నా టైం ప్రకారం అయితే నేను లేసేస్తాను. లేసేసి పూజ చేసుకున్న తర్వాత ఈరోజు అయితే వంట కా కాస్త లేటుగానే వేసినాను అనమాట. ఎందుకంటే ఇంకా పిల్లలు లేసి వాళ్ళకి పాలు ఇచ్చిన తర్వాత వంటకైతే అంతా వేసేసినాను. ఇక్కడ నేను నిజమండి ఎన్ని కూరలు ఉన్నా కూడా టమోటా బజ్జీ టమోటా బజ్జీనే అనమాట. మేము దీన్ని టమోటా పులుసు అంటాం, టమోటా బజ్జీ అంటాము. ఈ టమోటా పులుసు అయితే ఎలా చేయాలనో చూడండి. దీంట్లో ఫుల్ వీడియో అయితే మొత్తం అయితే తీసేసిన అనమాట. స్కిప్ చేయకుండా చూడండి వీడియోను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే బజ్జీకి నేను పూజ అవన్నీ చేసుకునే లోపు ఒక హాఫ్ అన్ అవర్ ముందే టమోటాలు తీసేసి నీళ్ళల్లో వేసేసినానండి. బాగా ఈ మధ్య టమోటాలు రేటు తగ్గినాయి కదా, ఒక రెండు కేలు మూడు కేలు తీసేసి పెట్టుకుంటున్నాను అనమాట. బజ్జీ ఎక్కువ చేసుకుంటున్నాము, రసం ఎక్కువ చేసుకుంటున్నాము. ఎలాగ రేటు ఉన్నప్పుడు వాడం కదా, రేటు లేనప్పుడు వాడుకుందాం అనేసి ఇలా అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి దాంట్లోకి కొంచెం తెల్లవాయలు ఒక ఐదు తెల్లవాయలు అయితే తీసేసుకున్నాను. బజ్జీకి అయితే బాగా సన్నగా కట్ చేసి వేసినానండి. దీంట్లో అస్సలు వాటర్ అవసరం లేని ఎంత జ్యూస్ జ్యూస్గా ఉంటుందంటే అంత బాగుంటుంది అనమాట. మనము ఫ్రిడ్జ్లో అట్లే పెట్టేసి వెంటనే కట్ చేసి వేయకూడదు అనమాట. ఇలా మనకు పులుసు పులుసుగా కొంచెం బజ్జీలాగా ఉండాలంటే, నీళ్ళు వేయకుండా బాగుండాలంటే తీసేసి ఒక అర్ధగంట ముందు పక్కన పెట్టేసేయండి. వాటిలో చల్లంగా ఉండేదంతా తగ్గిపోయి టమోటా అనేది బాగా మెత్తబడుతుంది అనమాట. తర్వాత కట్ చేసేసుకున్నామంటే బజ్జీ బజ్జీలాగా సూపర్గా టేస్ట్ ఉంటుందండి బజ్జీ. నిజంగా అండి, ఈ రోజంతా మేము ఇదే తిన్నామన్నమాట. పొద్దున తిన్నాం, మధ్యాహ్నం దొండకాయ ఫ్రై చేసినాను, ఇంక ఎలా బజ్జీ ఉంది అనేసి రాత్రికి అదే తిన్నామన్నమాట. అస్సలు చెడిపోదు అనమాట, తింటా అంటే కమ్మగా ఉంటుంది. ఇంకా చపాతీ లేకైతే టేస్టే వేరనమాట. చపాతీ లేకుంటుంది అనేసి ఇంకా చే చేస్తున్నాను అనమాట. ఏంటంటే కొంచెం మనం ఓపిక తెచ్చుకొని వేసిన వెంటనే అలాగే వదిలేయకుండా సారికి ఒక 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 నిమిషానికి ఒకసారి అలా కలబెడుతూ కొద్దిసేపు మళ్ళీ పెట్టి మూత మళ్ళీ అలా కలబెట్టుకుంటూ ఆ టమోటా ఆ వేడికి మనం అలా తిప్పుతూ ఉంటే మెత్తగా అయిపోతుంది అనమాట. ఆ తోళ్ళు కూడా ఉండవు చూడండి, ఎక్కడ తోలు కూడా కనిపించకుండా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇంకా నేను వచ్చేసి ఇంకా ఒక ఐదు తెల్లవాయలు అయితే అవి హైబ్రిడ్ తెల్లవాయలు ఏం తీసుకొచ్చినాడు, పెద్ద పెద్ద తెల్లవాయలు అండి. ఒక ఐదు నేను దంచినాను అనమాట. ఇంత అయిపోయింది అనమాట తెల్లవాయల పేస్ట్ వచ్చేసి. అది వేసేసినాను. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసినాను, ఉప్పు పసుపు ముందే వేసినాను అనమాట. వేసేసి మళ్ళీ బాగా కలబెట్టేసి మంటంతా సిమ్లో పెట్టేసినాను. కొంచెం మసాలా వేసినాం కదా, అది బాగా రోస్ట్ అయిందంటే ఈ లోపల నేను చపాతీ అయితే రుద్దుకుంటున్నాను అనమాట. చపాతీ పిండి అయితే ఇది కూడా అంతే. నిజమండి, ఎంత బాగా చేయాలనుకునే పిండి కూడా బాగుండాలి కదా. ముందు పిండి అయితే కొంచెం అది ఇట్లా పొడి పొడి అయ్యేదన్నమాట. చపాతీ చేసిన తర్వాత ఇట్లా తింటా అంటే పొడి పొడిగా రాలిపోయేది అనమాట, అస్సలు బాగాలేదు. చపాతీ పిండి మంచిది తీసుకొచ్చినాడు అనమాట. మేమైతే ప్యాకెట్ ఆశీర్వాదాలు అయితే ఎప్పుడు వాడుకోము. అవి కొంచెము ఎర్రగా ఉంటుంది కదా పిండి, కొంచెం నూనె కూడా వేసినామంటే ఆయిల్ ఆయిల్గా ఉన్నట్టు ఉంటుంది. అందుకనేసి ఎప్పుడు అలా చేసుకోమన్నమాట. ఈ లూజు తెల్ల పిండి తెచ్చుకుంటామన్నమాట ఎప్పుడు కూడా. చూడండి బజ్జీ ఎలాగ అయిపోయిందో, మెత్తంగా ఒక్క తొక్క కూడా ఉండదండి. మన పప్పు గుత్తి పెట్టి రామినట్టే ఉంటుంది అనమాట. పప్పు గుత్తి పెట్టి ఎనపను కూడా అవసరం ఉండదు, అంత మెత్తగా అయిపోతుంది అనమాట. మనకు అలా పెట్టుకుంటుంటే బజ్జీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇంకా చపాతీ అయితే గబగబా రుద్దేసి వేసేసినాను. చిన్నోడు తిన్నాడు, రెడ్డి తిన్నాడు, మా ఆయన తిన్నాడు. చపాతీ అంటే మా చిన్నోనికి భలే ఇష్టం అనమాట. చూడండి ఎంత బాగుంటుందో అసలు, చపాతీ లేకి టేస్ట్ భలే ఉంటుందండి బజ్జీ వచ్చేసి. ఇది అన్నం లేక కూడా బాగుంటుంది. ఇంకా అన్నం అన్నం లేకైతే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా మనం ఒక ఒక రెండు రోజులు పెట్టుకున్నా కూడా అస్సలు చెడిపోదు. మనకు టమోటాలు వేస్ట్ అయిపోతున్నాయి అన్నప్పుడు ఇలా చేసుకున్నామంటే కట్ చేసి మనం స్టోర్ చేసుకున్నామంటే, ఎత్తి పెట్టుకున్నామంటే ఎప్పుడన్నా కర్రీ లేనప్పుడు అలా వేసుకుని తినచ్చు అనమాట. బాగుంటుంది వేడి అన్నం లేకి, చపాతీ లేకి, పూరీ లేకి బాగుంటుంది అనమాట. వెంటనే ఇక్కడ వచ్చేసి మళ్ళీ జనాలు ఎక్కువ అవుతారులే, ఇంకా సెకండ్ సాటర్డే కదా, రెడ్డి ఇంటిది వీళ్ళకి కటింగ్ చేపిలేదనమాట. ఇంకా చిన్నోనికి ఫస్ట్ పుట్టింటికలు తీపించినాం పదకొండు నెలల్లో. తర్వాత నేను తిరుపతిలో ఎంటికలు తీర్చినాము, మూడు పడతాయనంగా. తర్వాత అయితే ఇంక ఎప్పుడు కటింగ్ చేపిలేదనమాట. వానికి బాగా చెవుల మీదకి పెరిగేసినాయి అనమాట. గబగబా చపాతి తినేసి ఇంకా బోకులన్నీ అక్కడే పెట్టేసి ఇంక ముందు ఈ పని చూసుకొని వద్దాంలే అనేసి ఇంకా నందిమండలం వచ్చినాం అనమాట. ముందు చిన్నోని కటింగ్ చేస్తున్నాను. మా చిన్నోడైతే కుక్ అని కూడా అనలేదండి, అసలు ఏడ్చని కూడా ఏడ్చలేదనమాట. ఎంత బాగా ఎంత క్యూట్గా చేయించుకుంటున్నాడో. చుట్టూ ట్రిమ్మర్తో చుట్టూ లాగా అస్సలు ఎంటికలే లేకుండా గుండులాగా చేయించినాం చూడండి. తర్వాత మధ్యలో కొన్ని పెట్టినామన్నమాట. వీనికి ఏంటంటే కొంచెం దిక్కు తెలియదు తెలియడం లేదనమాట. చిన్నపిల్లోడు కదా, వాడు బరుక్కుంటున్నాడు ఎంటికలని చెవుల మీద తల నిండా అయినాయి అనమాట ఎంటికలు. కొంచెం ఏంది బొచ్చు స్ట్రైట్గా ఉంటుంది అనమాట. హెయిర్ వచ్చేసి కర్లీ హెయిర్ కాదు నా మాదిరి, స్ట్రైట్గా ఉంటుంది అనమాట. అలా అయిందన చెవుల మీద అంతా పడుతుంటే వానికి అసలు ఏం అనిపించలేదన్నమాట. వచ్చిన అంటే గుడ్డ జుట్టేసి కూర్చోబెట్టింటే వాడు నా చీర పట్టుకోన్నాడు. అసలు ఏమనద్దు నాన్న, కటింగ్ చేస్తాడు బాగుంటుంది అది ఇది అని చెప్తా అంటే సుచ్చా ఉన్నాడు చూడండి. అస్సలు ఏడ్చను కూడా ఏడ్చలేదనమాట. లాస్ట్లో బ్లేడ్ పెట్టి గీకేటప్పుడు కొంచెం ఇలా వణుకుతున్నాడు అనమాట. అది కదిలితే బ్లడ్ వచ్చేది బ్లడ్ వచ్చేది అని చెప్తా అంటే వణుకుతున్నాడు, కానీ అసలు కదలనే కదలే, ఏడుచాడేమో ఎలా అబ్బా అనుకున్నాను. అస్సలు ఏడ్చలేదనమాట. బాగా చేయించుకున్నాడు. ఇంకా ఇంకా చేయించుకొని మళ్ళీ నిద్రకు వచ్చాడనమాట. మనం లేటుగా అంటే ఇంకా మళ్ళీ ఇక్కడ జనాలు ఎక్కువ అవుతారు అనేసి పిలుచుకొని వచ్చినామన్నమాట. ఈ అంకుల్ అయితే సూపర్గా చేస్తాడండి కటింగు. పిల్లలకు కానివ్వండి పెద్దోళ్ళకి కానివ్వండి చాలా ఓపిక అనమాట. నీటుగా నిదానంగా పిల్లలకు నచ్చ మనకు నచ్చిన విధంగా అసలు డబ్బులు అయితే చాలా తక్కువే తీసుకుంటాడు. చాలా ఓపికగా చేస్తాడు అనమాట. ఎంత టైం అయినా అట్ అట్ట చేయండి అన్న ఇటు చేయండి అని చెప్తా అంటే చేస్తూ ఉంటాడు అనమాట. నీట్గా చేస్తాడు. ఎంటికలు వాళ్ళ మీద పడకుండా దులుపుతాడు నీట్గా. చాలా ఓపిక అండి. అందుకే ఈడికే తీసుకొచ్చామన్నమాట ఎప్పుడైనా పిల్లలను.
ఫస్ట్ వచ్చానే చెక్క వేసి కూర్చోబెట్టి చిన్నోనికి చేసినాడు చూడండి. వానికి ఆ ముందు పక్క మధ్యలో కొన్ని పెట్టేసి కొబ్బరి చిప్పు కొబ్బరి చిప్పు మాదిరి మధ్యలో కొంచెం పెట్టేసి ఇంకా వీడిని లేపేసాను అనమాట. రెడ్డిని కూర్చోబెట్టినాము. రెడ్డిగాడు ఏంటంటే చిన్నప్పుడు అంటే వాళ్ళ నాన్న ఒక రెండు సార్లు అలా పిలుచుకొచ్చి చేయించినాడు. కానీ ఏంటంటే రెడ్డికి కొంచెం ఎంటికలు వన్నా నోట్లోకి పోయినా వానికి నవ్వు పెట్టిన అస్సలు ఉండడు అనమాట. ఒక రెండు సార్లు వాళ్ళ నాన్న పిలుచుకొచ్చి దండం దండం పెట్టినాడు అనమాట. వీడు జ్యూస్ తీసుకొచ్చి జ్యూస్ ఇచ్చినా కూడా చేయించుకోకుండా ఏడుస్తున్నాడు అంటాం. కానీ అప్పుడు అంచి నేను ఎప్పుడన్నా చేయించుకొని వచ్చా కానీ లేకపోతే ఇద్దరం పోతాం కానీ వాడిని వాళ్ళ నాన్నతో అస్సలు పంపిన అనమాట. అసలు చేయించుకోడు వాళ్ళ నాన్న ఉన్నా అంటే నేను ఆడ నిలబడి చెప్తా అంటే మంచి మాటలు బుద్ధి మాటలు అన్నీ చేయించుకుంటాడు అనమాట. వీనికి కూడా అంతే చుట్టూ మొత్తం కొట్టేసి మధ్యలో కొంచెం ఉండిచ్చినామన్నమాట. ఇట్లా చెవుల మీద పడుకున్నంటే పిల్లలకు కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఈ కటింగ్ కొంచెం బాగుంటుంది కదండి పిల్లలకు. చుట్టూ హెయిర్ లేకుండా మధ్యలో కొన్ని అలా ఉంచినామంటే పిల్లలకు బాగుంటుంది కదా. ఇలా మా చిన్నోడు ఆవలిచ్చినాడు చూడండి, వానికి నిద్ర టైం అయిందనమాట. ఇక్కడ వచ్చేసి మా రెడ్డికి ఇక్కడ కొంచెము ఈ మధ్య కొంచెం కింద పడి ఆడ చూడండి బొక్క పడింది అనమాట. అది బాగా కనం కనం అలాగే కనపడుతుంది చూడండి నెత్తిలో. పిల్లలకి ఏం తగిలినా దెబ్బ తగిలినా తలలో బాగా కనపడుతుంది అనమాట. చిన్నోనికి చిన్నప్పుడు రెడ్డి కన్నా కొంచెం వెంట్రుకలు చాచి అనమాట. రెడ్డికి అయితే పుట్టినప్పుడు బోడిగుండులాగా ఉన్నది అనమాట. నున్నంగా ఆడొకటి ఆడొకటి అలా మొలిసినట్టున్నాయి రెడ్డి పుట్టినప్పుడు అయితే. రెడ్డికి మళ్ళీ తర్వాత బాగా ఒత్తుగా ఎంటికలు ఎప్పుడు తీర్చినామో రెడ్డికి అప్పుడు ఒత్తుగా అనమాట. చిన్నోనికి రెడ్డి కన్నా కొంచెం బెటరు హెయిరు. కానీ నేను గుడ్డు గుడ్డు తింటే ఎంటికలు ఉండవు పిల్లలకు, అది ఇది కారం కారం అయితే తింటాను నేను అనమాట. గుడ్డు తక్కువే తినడము అయినా కూడా ఇద్దరు పిల్లలకు పుట్టినప్పుడు హెయిర్ తక్కువే అనమాట. తర్వాత ఇప్పుడు వీళ్ళకు బాగా గుండు చేయించిన తర్వాతనే బాగా ఒత్తుగా పెరుగుతున్నాయి అనమాట. రెడ్డికి ఏంటంటే ఈ మధ్యలో కొంచెం అలా స్ట్రైట్గా పాపటి బాగా కనపడే విధంగా చేయించినామంటే బాగుంటుంది అనమాట. అందుకనేసి వానికి ఇక్కడ ముందు పక్క కొంచెం సుడిందనమాట. అది తప్పించి ఎంటికలన్నీ నీట్గా దువ్వి ఎంత బాగా చేస్తాడో చూడండి అంకులు, భలే నీట్గా చేస్తాడనమాట. అందుకే ఇక్కడికే పిలుచుకొని పోతాం. ఎప్పుడు నేను వచ్చినా కూడా ఈడే కూర్చోబెట్టి చేయించుకొని పోతాం అనమాట. ఓపికగా నీట్గా నిదానంగా చేస్తాడనమాట. అలా మధ్యలో స్ట్రైట్గా కొంచెం వెడల్పుగా పాపటి కొట్టించినామంటే బాగుంటుంది అనమాట. పిల్లలకు కొంచెం లుక్గా ఉంటుంది. అలా దాంతో బ్లేడ్తో అలా కొంచెం వెడల్పుగా పాపటి కనపడే విధంగా పెడతాడనమాట. ఇద్దరికి వీడు మా చిన్నోడు చూడండి సైలెంట్గా కూర్చున్నాడు, ఏడ్చనే ఏడ్చాడు. బయటికి పోయినాడు అంటే బాగుంటాడు మా చిన్నోడు. మా రెడ్డినే తులవ చేస్తాడు కానీ చిన్నోడు బయటికి పోతే బాగుంటాడు. కానీ చిన్నోడు ఇంట్లో తులవ బయటికి వెళ్ళా అంటే బాగుంటాడు. రెడ్డి అలా సెల్లు కావాలా అది కావాలా ఆ రోడ్లమ్మడి పోవాలంటాడు అనమాట. చూడండి ఎంత బాగా కుట్టినాడో కటింగు. చిన్న సైడు కొన్ని రెండు ఇట్లా కాట్లు లాగా పెట్టిద్దామనుకున్నాను. మళ్ళీ స్కూల్ పోయాడు ఎందుకు లేమ్మా మేడం అందుకు అడుగుతుంది అని అంటే ఎందుకు లేబ్బా అనేసి పెట్టలేదన్నమాట. ఇంటికి అయితే వచ్చేసినాము. చిన్నోనికి స్నానం చేపించి నిద్రపించినాను. నిజమండి పిల్లోళ్ళకు అన్నం తినిపించాలంటే ఒక యుద్ధం చేసినట్టే అనమాట.
ఒకప్పుడు పాతకాలంలో కాలు తాడు వేసేసి పనులు చేసుకొని వచ్చి అన్నం ప్లేట్లో కిందన వెచ్చి ఏరుకొని తినేవాళ్ళు అనమాట. ఇప్పుడు పిల్లోళ్ళు అలా కాదు. అప్పట్లో ఒక్కొక్క తల్లికి డజను ఆరు మంది, పది మంది, పన్నెండు మంది పుట్టినా వాళ్ళకి బరువు కాలేదు. ఇప్పుడు ఇద్దరు పుట్టిన తల్లులకు బరువు అవుతున్నారు అనమాట. నిజమే కదా. అసలు ప్రతి తల్లి కూడా పిల్లోళ్ళు పుట్టిన తర్వాత, ముందేమో పిల్లోళ్ళు పిల్లోళ్ళు అంటాం, పిల్లోళ్ళు పుట్టిన తర్వాత సినిమా అండి నిజము. అస్సలు ఉండరనమాట. మా పిల్లోళ్ళకు ఎత్తుకోవాలి. ఇప్పుడు పిల్లోలకు ఒక మంచి కాయలు ఉండాలన్నమాట. ఎత్తుకున్ను, తినిపిను, ఇంట్లో పని చేసుకున్ను, అన్నీ చేయాలంటే నా మాదిరి ఓపిక ఉండాలండి. నిజం నాకు ఎట్లొచ్చిందో ఇంత ఓపిక. నాకు కోపం ఎక్కువ అనమాట. కానీ పిల్లలు పుట్టినాక అన్నీ అలా ఓపిక వస్తుంది అనమాట ఆటోమేటిక్గా. అది మనం చెప్పలేము, పిల్లలను బట్టి వచ్చేస్తుంది కూడా. బట్టలన్నీ ఉతికేసినాను, ముందు అన్నం పెట్టినాను అనమాట. పిల్లలకు నిద్రపోతారులే అనేసి ఇంకా వాళ్ళకు అన్నం పెట్టేసినాను, వాళ్ళు తిన్నారనమాట. అది బల్బు చూడండి వేస్తూ ఆడుకుంటూ ఉంటే నేను పెట్టేసినాను అనమాట. బట్టలు అన్నీ ఆరేసినాను. మా బాడీ ఏంటంటే ఈ మధ్య ఒక టూ త్రీ డేస్ నుండి చిన్నోడు తులవ ఎక్కువ అయిపోయింది అనమాట. ఎత్తు ఎత్తు ఎత్తుకొని ఏడుచానే అంటాడు, ఒక్క చోట ఉన్నాడు అనమాట. కిందికి పైకి అయితే మేము పైన ఉన్నాం కదా, కిందికి పైకి ఒక ముప్పై సార్లు తక్కువ తిన తిరగడు వాడు రోజుకు. అంత స్పీడ్ అంత ఫాస్ట్ అనమాట. అసలు ఎవరిని పట్టుకో, వాడిని నేను తప్ప ప్రపంచంలో ఎవరు పట్టుకోలేండి. అందరికి బరువు అవుతాడు. నేనైతే వాడిని ఎలాగోలా మెయింటైన్ చేస్తా, కానీ వాళ్ళ నాన్న అయితే అసలు వద్దురా స్వామి నాకు సాలైపోతుంది అంటాడు అనమాట. అలా ఎలాగోలంగా చిన్నోడు కుసిలిచ్చినాడు అనమాట. వాడిని ఎత్తుకొని అది చేసి ఇది చేసి బట్టలు ఆరేసినాను అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you అండి. Bye friends.